ఓ పోకిరి అల్లుడు మామ ఇంటికెళ్లి వాహనాలను దగ్ధం చేశాడు. తన భార్యను పుట్టింటికి పంపడం లేదని ఎవరూ ఊహించని ఘటనకు కారకుడయ్యాడు. ఎన్నో రోజులుగా భార్యను కాపురానికి పంపమని చెబుతున్నా అందుకు అత్తమామలు నిరాకరిస్తూ ఉండడంతో ఆగ్రహంతో ఊగిపోయాడు ఆ అల్లుడు. నేరుగా మామ ఇంటికి వెళ్ళి ఇంటి ముందు పార్క్ చేసిన అన్ని వాహనాలను తగలబెట్టాడు. దీంతో ఒక్క క్షణం ఏం జరుగుతుందో అర్థం కాక ఆ ఇంట్లో ఉన్న అత్త, మామ, భార్య ఆందోళనకు గురయ్యారు. ఈ ఘటన machilipatnamలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే భార్యను కాపురానికి పంపడం లేదన్న ఆగ్రహంతో పిల్లనిచ్చిన మామకు చెందిన ఐదు వాహనాలను అల్లుడు తగలబెట్టాడు. machilipatnamలోని భర్త వేధింపులు తట్టుకోలేక మహిళ పుట్టింటికి రాగా తన భార్యను కాపురానికి పంపాలని పలుమార్లు అత్తింటి వారిని అల్లుడు కోరాడు. భార్య కాపురానికి రాకపోవడంతో తన అత్తామామ కారణమని భావించి అర్ధరాత్రి భార్య పుట్టింటికి వెళ్లి వాహనాలకు నిప్పు పెట్టాడు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసిన మామ గండికోట శ్యాంప్రసాద్ తన అల్లుడు దాసరి శబరినాథ్పై చర్యలు తీసుకోవాలని కోరారు. శబరినాథ్ జల్సాలకు అలవాటు పడి ఉద్యోగం మానేసి తన కుమార్తెను వేధింపులు గురి చేస్తున్నాడని, పదిహేను రోజుల క్రితం పుట్టింటికి రావడంతోనే తన అల్లుడు శబరినాథ్ అర్ధరాత్రి ఇంటికి వచ్చి బైకులు దహనం చేశాడని, తన వాహనాలతో పాటు తన పెదనాన్నకు చెందిన మరో మూడు వాహనాలు సైతం దగ్ధం చేశాడని ఫిర్యాదులో పేర్కొన్నాడు గండికోట శ్యాంప్రసాద్. కాగా పోకిరి అల్లుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.